నీలకంఠుని నిశ్శబ్ద నయనాల్లో నిద్రించే కరుణ కాంతి వెలుగు, గంగాధరుని శ్వాసలో సృష్టి స్థితి లయల సంగీతం మోగు. చిన్నారి చేతిలో లింగరూపం, నిష్కల్మష భక్తి నిత్యదీపం, శివుడి హస్తమే ఆశ్రయమై అభయమిచ్చే అనంత సౌఖ్యం. రుద్రాక్షల రవలి మాలలు మనసు మమేకమై నాట్యం, ఓం నమః శివాయనాదంలో కరిగిపోవు అహంకార భావ్యం. తండ్రి లాంటి తపస్వి నీవు, తల్లి లాంటి దయామయుడివి నీవు, శరణన్నవాడి హృదయంలో శాశ్వత శాంతి నీవే. జయ జయ శంకర, జయ జయ బోల, భక్తి నీడలో జీవితం ధన్యమవ్వాలి స్వామి.